జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఎట్టి పరిస్థితులైనా ఈసారి చట్టసభల్లో అడుగు పెట్టాలి అని చెప్పి చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. తనతో పాటు మరికొంతమందిని చట్టసభల్లోకి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. నెక్స్ట్ బీజేపీని కూడా కలుపుకొని ముందుకెళ్ళిపోయే ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇదే క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు అనే ఆ నియోజకవర్గం మీద అయితే సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. దీనికి కారణం కూడా పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పారు. ఎక్కడ పోటీ చేస్తానో ముందే చెబితే జగన్ నన్ను ఓడించడానికి ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాడు అని. అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు అనే పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని అయినా ఫైనల్ చేసుకోవాలి అన్నా ముందే అయితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నుండి ఇబ్బందులు ఎదురవుతాయో, ఆయన వ్యూహాలకు మళ్ళీ మనం ప్రతి వ్యూహాలు వేసుకోలేకపోతే మళ్ళీ అక్కడ ప్రతికూల ఫలితం వస్తుందో అని ఆ నియోజకవర్గం ఏది అన్నది కూడా పవన్ కళ్యాణ్ తేల్చుకోలేకుండా ఉన్నారు. అండ్ 2 చోట్ల పోటీ చేస్తారు అని కూడా ఒకవైపు వార్తలు వెలువడుతూ ఉండే. ఈ క్రమంలో ఇప్పుడు బీజేపీ పెద్దల ఒక కీలక సూచనతో పవన్ కళ్యాణ్ తాను ఎన్నికల్లో పోటీ చేయబోవడం మీద కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. 2 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే బదులు ఒక అసెంబ్లీ స్థానానికి, ఒక ఎంపీ స్థానానికి, ఒక పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తే ఒకవేళ రాష్ట్రంలో అధికారంలోకి రాలేకపోయినా ఎంపీగా గెలిస్తే సెంట్రల్లో అన్న ఎన్డీఏ ఉంటుంది కాబట్టి అక్కడైనా కనుక ఏదైనా అవకాశం వస్తే రావచ్చు అని చెప్పి కేంద్ర పెద్దల సూచన మేరకు 2 నియోజకవర్గాల్లో పోటీ చేయాలి. ఒకటి అసెంబ్లీకి భీమవరం నుండి, పార్లమెంటుకు కాకినాడ, లేదు అంటే అనకాపల్లి, కాకినాడ లేదు అంటే అనకాపల్లి. సో పార్లమెంటుకు అసెంబ్లీకి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని ఆ నిర్ణయాన్ని వాళ్ళ పార్టీ శ్రేణుల దగ్గర పెడితే వాళ్ళు దీని మీద కొన్ని డిఫరెంట్ ఒపీనియన్ చెప్పారట. ఎంపీకి ఎమ్మెల్యేకి పోటీ చేస్తే ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి రాలేము అని పవన్ కళ్యాణ్కు అర్థమైంది కాబట్టి ఎంపీగా కూడా పోటీ చేస్తూ ఉన్నారు, రాష్ట్రంలో ఓటమిని అంగీకరించేశారు అని అధికార వైసీపీ ప్రచారానికి తెరలేపితే దాన్ని మనం ఏ వ్యూహంతో ఎదుర్కోవాలి అనే దానికి కూడా మనం సొల్యూషన్ ఒక వే అనేది ఫైండ్ అవుట్ చేసుకోవాలి అని వాళ్ళ పార్టీ నాయకులు కొందరు చెప్పారట.
అంటే డెఫినెట్లీ అధికార వైసీపీ అటువంటి ప్రచారానికి తెరలేపుతుంది, దాన్ని ఎలా కౌంటర్ చేసుకోవాలి అని. సరే, వాళ్ళు ఎలా కౌంటర్ చేసుకుంటారో సంగతి తర్వాత, కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాలేకపోతే కేంద్రంలో అయినా అధికారాన్ని చలాయించే అవకాశము, లేకుంటే మంత్రివర్గంలోకి వచ్చే అవకాశము, ఏపీ కోటా నుండి ఆ ఛాన్స్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పి పార్లమెంటు బరిలో నిలవాలి అని పవన్ కళ్యాణ్ సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి చూడాలి, ఇప్పుడు అనుకున్నట్లే ఎంపీ ఎమ్మెల్యే రెండు చోట్ల పోటీ చేస్తారా, రెండు చట్టసభలు కట్టే శాసనసభకి ఇటు ఎంపీకి, లేదు అంటే ఎమ్మెల్యేగానే రెండు చోట్ల పోటీ చేస్తారా, లేకుంటే ఒకే స్థానానికే పరిమితం అవుతారా, చూద్దాం మొత్తానికి.